వచ్చినటువంటి వారు లేచి నిలబడినట్లయితే ప్రార్థన చేద్దాం. ప్రారంభ ప్రార్థనతో ఈ దినము యొక్క ఆరాధన క్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడను ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు తండ్రి. నీ శాశ్వతమైన ప్రేమ చేత నా ప్రభువా, మరి గడిచిన దినములన్నీ నీ కృప, నీ కనికరము, నీ దయ నా ప్రభా మా ఎడల నువ్వు అనుగ్రహించి మరి యొక్క ఈ ఉదయకాలపు అడ్వెంట్ ఆరాధనలో పాల్గొనడానికి మహోన్నతుడా మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయమందు నా ప్రభా ఇదిగ తండ్రి ఈ యొక్క ఆరాధనలో పాల్గొనడానికి వచ్చిన సంఘ బిడ్డలు నా తండ్రి, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు అందరినీ నా ప్రభా పేరు పేరున మీ చేతులకు అప్పచెప్తున్నాను రాజా. వారి నా ప్రభు ఏ ఆశతో, ఏ కోరికతో, ఏ తలంపులతో నా తండ్రి నీ మందిరములోనికి వచ్చిన ప్రభా నీకు మొర్ర పెట్టడానికి వారు సిద్ధపడుతూ ఉన్నారు. సమస్తము నువ్వు ఎరిగిన దేవుడు కాబట్టి నా తండ్రి వారి వారి అవసరతలను, అక్కర్లను నా ప్రభా మీరు తీర్చి వారిని తృప్తిపరిచి నా ప్రభా మీరు వారి గృహాలకు మీరు నడిపించుకుంటారని విశ్వసిస్తూ ఈ సమయం ఉంది నా ప్రభా మరి ఈ ఉదయకాల అడ్వెంట్ ఆరాధన ప్రారంభిస్తుండగా ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు ప్రార్థన వరకు మీ అధ్యక్షతలో నా తండ్రి క్రమంగా మర్యాదగా ఆశీర్వాదకరంగా జరిగించుకొని మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని సంఘమంతటిని నాయన మీ చేతులకు అప్పచెప్పుకొనొచ్చు. ఇంకా రావాల్సినటువంటి వారిని సకాలంలో మీరు నడిపించుకుని మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు తండ్రి. కొనియాడ ధరమే నిన్ను కోమల హృదయ, కొనియాడ ధరమే నిన్ను తనరారు దినాకారు బెనుతారాలను మించు, తనరారు దినాకారు బెనుతారాలను మించు, ఘనతేజమున నొప్పు కాంతి మంతుడా నీవు కొనియాడ ధరమే నిన్ను కోమల హృదయ కొనియాడ ధరమే నిన్ను. కెరూబులు సెరాపులు మరి దూత గణములు, కెరూబులు సెరాపులు మరి దూత ఘనములు నురితారంబుగా గొలువ నోపు శ్రేష్ఠుడా నీవు కొనియాడ ధరమే నిన్ను. కోమల హృదయ కొనియాడ ధరమే నిన్ను. సర్వలోకంబులా బర్వు దేవుడా వయ్యో, సర్వలోకంబులా బర్వు దేవుడా వయ్యో, నోర్వేశ్రీ గర్భాన భావించితే నీవు
కొనియాడ తరమే
మే నిన్ను. కోమల హృదయ కొనియాడ ధరమే నిన్ను. విశ్వమంతయు నేలు వీరాసనుడవయ్యో, విశ్వమంతయు నేలు వీరాసనుడా వయ్యో, పస్వాలితో దొట్టి పాండియుంటివి నీవు కొనియాడ తరమే నిన్ను. మల హృదయ కొనియాడ ధరమే నిన్ను. దోషంబులను మడియు దాసాలి గరుణించి, దోషంబులను మడియు దాసాలి గరుణించి, యేసు పేరున జగతి కే గోజించితే నీవు కొనియాడ ధరమే నిన్ను. కోమల హృదయ కొనియాడ ధరమే నిన్ను. నరులాయ దునా గరుణ దరసామయు నరుల యందున గరుణ ధర సమాధానంబు చిరకాలమున మహిమ పరగా చేయుదు నీవు కొనియాడ ధరమే నిన్ను. మల హృదయ కొనియాడ ధరమే నిన్ను. ఓ యేసు పాన్
నాయాత్మ చేకొని,
ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని శ్రేయముగ బవలించు శ్రీకార వరసుత కొనియాడ ధరమే నిన్ను. కోమల
హృదయ
కొనియాడ ధరమే నిన్ను.
హల్లెలూయా.
దయచేసి గమనించండి. నూట పదమూడవ కీర్తన పాడుకుని చివరి చరణానికి ఆరాధన క్రమంలోనికి ముందు కొనసాగుదాం. ప్రేమ సంతోషించుడి, అందరి నాతో సంతోషించుడి. సంతోషించుడి అందరు నాతో సంతోషించుడి, యొక్క వింతగు కీర్తన పాడవచ్చి తిని సంతోషించుడి నాతో సంతోషించుడి. అంధకారమయమైన భూమిన ధ్వంతము వెలిగింప, దానియ వేషము తొలగింప, వందితుండు క్రీస్తేసునాథుడు వచ్చే ప్రకాశుండై భూమికి నిచ్చే ప్రకాశంబు. సంతోషించుడి అందరూ నాతో సంతోషించుడి, యొక్క వింతగు కీర్తన సంతోషించుడి, నాతో సంతోషించుడి. కానానందకారంబు దొలగ
ప్రకాశించెను
మీరు ప్రకాశింపనురండు, మానవులను సంతోషపరచనై మహిని నవతరించే, భక్తుల మనము సంతసించే. సంతోషించుడి ఎందరు నాతో సంతోషించుడి. యొక్క వింతగు కీర్తన పాడవచ్చితిని సంతోషి
చూడి
నాతో సంతోషించుడి. మిన్ను నుండి సంతోషదయము మిగుల ప్రకాశించే, హృదయము దగుల ప్రకాశించే, మున్ను చేయబడిన వాగ్దాతము తిన్నగా నెరవేరే, భక్తుల కన్నులాసదీరే. సంతోషించుడి అందరూ నాతో సంతోషించుడి. యొక్క వింతగు కీర్తన పాడవచ్చితిని సంతోషించుడి, నాతో సంతోషించుడి. ప్రీతి అయిన నీ పండుగ గూర్చి నూతన కీర్తనను.